టెస్టిమనీ చెప్పాలి మీకు, నేను కూడా చెప్పాలి కదా. రీసెంట్ ఎలక్షన్స్లో దేవుడు నాకు స్పష్టంగా చెప్పిన మాట, విజయము మీదే. ఆయన చేసిన ఆ రిజల్ట్స్ చూస్తే కనుక అస్సలు చూస్తే వన్ ఫైవ్ వన్ అంట. వన్ ఫైవ్ వన్ నా car number one five one, నా mobile number one five one. అది పాప అపోజిషన్ తెలిస్తే వీళ్ళేదో గేమ్ చేశారు అనుకోవచ్చు అనుకోవచ్చు కదా. వన్ ఫైవ్ వన్ అంటే జీసస్ క్రైస్ట్ అంటే తెలుసా. సెవెన్ అంటే జే అనగానే A B C D E F G H I J, J అంటే టెన్. అలా జీసస్ నేను దేవుళ్ళో వచ్చినప్పుడు కారు కొన్నా, కొన్ని తర్వాత ఏ నెంబర్ పెట్టుకోవాలి ఏ నెంబర్ పెట్టుకోవాలి దేవా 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 అని లెక్క పెడుతుంటే జే అనగా టెన్, ఈ అంటే ఇది, అన్ని కలిపితే వన్ ఫైవ్ వన్ వచ్చింది. అందుకు వన్ ఫైవ్ వన్ నా mobile number one five one. మొన్న ఇచ్చిన election result one five one. ఈ రోజు కూడా అపోజిషన్కి అర్థం కాలే ఏమైందిరా బాబు అని. కానీ ఎప్పుడు దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడా, when God gets involved scene తారుమారైపోతుంది అంతే. నా జీవితంలో ఇప్పుడు చాలామంది, I mean I enjoyed power before also. Power is nothing. ఆ పవర్ కంటే ఈ పవర్ నాకు కావాలి. హల్లెలూయా. This power, ఆ పవర్కే గిలిగిల్లాడతారే, ఈ పవర్ వచ్చిందంటే ఆ పవర్ వ్యక్తులు కూడా రావాల్సిందే మన దగ్గరికి, ఆప్షన్ లేదు. కానీ మనం ఎలా ఏం చేస్తున్నాం చూసుకోవాలి మనం. ఆయన దగ్గరికి సమాజ మందిరపు అధికారులు, శతాధిపతులు, రాజులు అందరూ వచ్చారంట ఆయన దగ్గరికి. ఈరోజు అట్టి అభిషేకము నువ్వు కూడా కలిగి ఉన్నావు సహోదరి సహోదరుడా. హల్లెలూయా. Let let that restoration begin in your life. Amen, amen. ముఖ్యమంత్రులు వాళ్ళు వీళ్ళు, కానీ మనుషులు మారుతూ ఉంటారు, కానీ మనం మారమంట. అభిషేకం నీ మీద ఎల్లప్పుడూ ఉంటుందంట. హల్లెలూయా. See that that not change. Amen. Hallelujah. Man, I want you to look to yourself in a different way. You are a king. You are a priest. God called you. దేవుడు మనల్ని పిలిచాడు యా రాజులు యాజకులుగా. ఒక చోట అంటాడమ్మా ఐజాయా సిక్స్టీ వన్లో, arise shine for the light has come అంటాడు కదా. Sixty one sixty one one sixty one Isaiah sixty verse one చూడండి. Arise shine for the light has come and the glory of the Lord has risen upon you. ఎవరు గ్లోరీ?
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీదకి ఉదయించెను.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి విజయము గురించి దేవుడు అనిల్ కుమార్కి చెప్పాడట. సో మీరు ఈ వీడియో చూసి ఉన్నారు. అలాగే ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి, Edward Williams అనేటువంటి వ్యక్తికి కూడా దేవుడు ముందుగానే చెప్పాడట జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడని. అయితే అనిల్ కుమార్కి ఏమని చెప్పాడంటే, దేవుడు చెప్పినది car number one five one అంట, mobile number one five one, వచ్చిన రిజల్ట్స్ వచ్చి వన్ ఫైవ్ వన్ అంట. ఈయన ఫస్ట్ కారు కొన్నప్పుడు ఈ నెంబరు పెట్టుకోవాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు వన్ ఫైవ్ వన్ అని చెప్పాడట. చూశారండి? సరే, ఇప్పుడు మనం ఒక విషయం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని దేవుడు ముందుగానే చెప్పాడు అనిల్ కుమార్కి. ఏది మన అనిల్ కుమార్ బాబా గారికి, ఈ ప్రవచనాలు చెప్పే బాబాలకి దేవుడు ముందుగానే చెప్పాడు. ఇప్పుడు షర్మిల గెలుస్తుంది గెలవదు, ఎన్ని సీట్లు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి, ఎన్ని సీట్లు వచ్చేది అనిల్ బాబా గారికి దేవుడు చెప్పాడని చెప్తున్నాడు. అయితే షర్మిల గారికి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పమనండి. వీళ్ళేందంటే ఆల్రెడీ గెలిచిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత దేవుడు చెప్పాడు, దేవుడు వచ్చే చెప్పాడని చెబుతాడు. ఏది వన్ ఫైవ్ వన్. ఇప్పుడు షర్మిల గారు గెలుస్తారా గెలవరా? షర్మిల గారికి ఎన్ని సీట్లు వస్తాయి? మళ్ళీ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ కానీ, కుంటం Edward Williams కానీ, అనిల్ కుమార్ కానీ, ఈ ప్రవచనాలు చెప్పే వాళ్ళందరూ కూడా ఇప్పుడు షర్మిలాకి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పాలి. గెలి అక్కడ వచ్చిన తర్వాత కాదు, ముందుగానే చెప్పాలి. వీళ్ళని ఏమంటారంటే సోదెగాండ్రు అంటారండి. బైబిల్లో ఎప్పుడు కూడా క్రొత్త నిబంధనలో పౌలును తీసుకెళ్ళినప్పుడు కూడా అయ్యా నీ రాజ్యం వస్తుందని చెప్పలేదు వాళ్ళకి, రాజులకి. యేసుప్రభు వారు కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు, ఈ భూమి మీద ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు సువార్త ప్రకటించాడు. నా రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు అని చెప్పాడు. యేసుప్రభు వారు ఈ భూమి మీద మరలా ఈ భౌతిక సంబంధమైనటువంటి రాజ్యాలు రావాలి, ఆ రాజ్యాలకు ఆ రాజ్యాలు శాశ్వతంగా ఉండాలని చెప్పలేదు. ఈ రాజ్యాలన్నీ కూడా అంతమైపోతాయని చెప్పాడు. వాటి గురించి ప్రవచనాలే చెప్పలేదు. అయితే ప్రవచనాలు చెప్పబడినటువంటి రాజ్యము దానియేలు గ్రంథము రెండో అధ్యాయము నలభై నాలుగో వచనము, యెషయా గ్రంథము రెండో అధ్యాయం రెండో వచనము, దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘముల గురించి చెప్పబడినటువంటి ప్రవచనాలు. అపోస్తులు ఎప్పుడూ కూడా వారు ఇటువంటి ప్రవచనాలు చెప్పలేదు. నువ్వు రాజుగా పోతున్నావు, నువ్వు రాజుగా పోతున్నావు చెప్పలేదు. మీరు ఎక్కడైనా చూడండి, క్రొత్త నిబంధన గ్రంథాన్ని మొత్తం మీరు చదవండి, ఎక్కడైనా వ్రాయబడి ఉన్నదేమో. అంటే ఇప్పుడు షర్మిలాకి ఎన్ని సీట్లు వస్తాయో అనిల్ కుమార్ని చెప్పమనండి. అంటే ముందుగానే అనిల్ కుమార్కి దేవుడు చెప్పాడు వన్ ఫైవ్ వన్ అని చెప్పాడు కదా. ఇప్పుడు తెలంగాణలో షర్మిల గారికి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పగలరా? ఇవన్నీ కూడా సోదెగాండ్రు. వీరిని ఏమంటారంటే యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు దాని ప్రవక్తలు వ్యర్థమైన దర్శనములు కనుచు యెహోవా ఏమీ సెలవీయనప్పుడు ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పుచు ఒట్టి సోదెగాన్రై జనులు కట్టిన మంటి గోడకు గచ్చుపూత పూయువారై ఉన్నారు. ఇలాంటి వాళ్ళను గురించి ఇలాంటి వాళ్ళను గురించి కూడా పాత నిబంధనలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా అంట ఒట్టి సోదెగాన్రంట, మంటి గోడకు గచ్చుపూత పోస్తారట, వ్యర్థమైన దర్శనాలు కంటారని చెప్పాడు. ఇదే యెహెజ్కేలు గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనంలో ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, దర్శనమేమీ కలుగునను స్వబుద్ధిని అనుసరించి అవివేక ప్రవక్తలు శ్రమ. దర్శనమేమి కలగకపోయినా కూడా స్వబుద్ధిని అంటే వాళ్ళ యొక్క సొంత ఆలోచన బట్టి దర్శనము కలిగినాదని చెప్పుకునేటువంటి వారు. యెహోవా నాతో ఇట్లనను, ప్రవక్తలు నా నామమున బట్టి అబద్ధములు ప్రకటించుతున్నారు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనమును, శకునమును, మాయతంత్రమును, తమ హృదయమును పుట్టిన వంచనను ప్రకటన చేస్తున్నారు. ఇది ఇర్మియా పద్నాలుగు పద్నాలుగు. వారు ఎలాంటి వారంటే వారికి దేవుడు చెప్పలేదు. అసత్య దర్శనమును, శకునమును, మాయతంత్రమును హృదయమున ఒక వంచన పుట్టించుకొని ఇలాగూ మాట్లాడుతుంటారు. దేవుడు మాట్లాడాడు, దేవుడు చెప్పాడు, దేవుడు ఇలాంటివి మాట్లాడు. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీటు వస్తుంది, నా కారుకు నూట యాభై వన్ ఫైవ్ వన్ నెంబర్ పెట్టుకోవాలా, ఇవన్నీ కూడా వారి హృదయంలో పెట్టుకున్నటువంటి వంచన అంటది. ఇది దేవుడు చెప్పినది కాదు. ఇటువంటి వారు పాత నిబంధనలో కూడా ఉన్నారు. ఏది మన అనిల్ కుమార్ లాంటి వాళ్ళు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు, ఎడ్వర్డ్ విలియం లాంటి వాళ్ళు తమ వంచనకు, తమ హృదయ వంచనకు వచ్చినటువంటి మాట్లాడేటువంటి వాళ్ళు.
యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది. చూశారండి, రేపు ఏం సంభవించునో మీకు తెలియదని చెప్పాడు. ఇప్పుడు రేపు ఏం సంభవించునో మీకు తెలియదన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని ముందుగానే ఎలా చెప్పాడు? ఇప్పుడు షర్మిలాకి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పమనండి. ఈ బాబాలంతా ప్రవచనాలు పలికారు కదా, జగన్మోహన్ రెడ్డి సీఎం సీఎం అని. ఇప్పుడు షర్మిల షర్మిల గారు సీఎం కావాలని వీళ్ళు ప్రవచనాలు పలకమనండి, పలకమనండి, ఎవడైనా పలకమనండి. ఈ ప్రవీణ్ కుమార్ను చెప్పమనండి ప్రవచనము, షర్మిల షర్మిల గారు సీఎం అవుతుందేమో. Edward Williams చెప్పమనండి, లేకుంటే అనిల్ బాబా, అనిల్ బాబాకి దేవుడు మాట్లాడుతుంటాడంట కదా, నూట యాభై ఒక్క సీటు వస్తుందని ముందుగానే చెప్పాడట కదా. ఇప్పుడు షర్మిలాకి ఎన్ని సీట్లు వస్తాయి అనిల్ కుమార్ని చెప్పమనండి. అంటే ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళు వీరిని బైబిల్ ఏం చెబుతుందంటే సోదెగాండ్రు, వారు తమ హృదయ వంచనను బట్టి మాట్లాడేవాళ్ళు, వీళ్ళు అబద్ధికులు. దేవుడు మాట్లాడకపోయినా కూడా మాట్లాడ మాట్లాడాడని చెప్పుకునేటువంటి శకునుగాండ్రు, మాయతంత్రములు చేయువారని బైబిల్ చెబుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనంలో, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే కానీ మనుషులలో మరి ఎవనికి తెలియను, అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియవు. ఒక మనుషుని ఆత్మలో ఉన్నటువంటి మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషునికే తెలుసు అంటుంది. ఇప్పుడు నా మనసులో ఏమైంది ఏముంది నీకు తెలియదు, ఎవడికి కూడా తెలియదు. అలాగే దేవుని దేవుని సంగతులు అది దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియదంటే వీరు జాతకాలు చెప్పుకుంటున్నారు, జ్యోతిష్యులు. వీళ్ళు బైబిల్ పట్టుకున్న మత శాఖలని పిలువబడిన జ్యోతిష్యులు. ఈ జ్యోతిష్యుల గురించి మీరు జాగ్రత్త. వీళ్ళకు బైబిల్ అసత్యాలు చెప్పి బ్రతికేటువంటి వారు. నిజంగా వీళ్ళకు దేవుడే మాట్లాడితే, దేవుడే చెబితే, దేవుడే కలలో దర్శనంలో చూపిస్తే ఇప్పుడు షర్మిల గారికి ఎన్ని సీట్లు వస్తాయి చెప్పాలి. దేవుడు పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడిన దేవుడు ఇప్పుడైతే తన కుమారుని ద్వారా మాట్లాడెను. ఇప్పుడు దేవుడు ఏ మనుషుడితో కూడా మాట్లాడడు. మాట్లాడాల్సినటువంటి అవసరత దేవునికి లేదు. దేవుడు గ్రంథాన్ని వ్రాయించాడు. ఒక వ్యక్తి ఎలా రక్షింపబడాలి, ఎలా పరలోకానికి వెళ్ళాలి, ఎలా తన భార్యను ప్రేమించాలి, ఎలా భూమి మీద జీవించాలి, ఎలా పరిశుద్ధంగా జీవించాలి, ఎలాంటి బోధ బోధించాలి, ఎలాగ దేవుని వాక్యాన్ని బోధించకూడదు, ప్రతిదీ దేవుడు వ్రాయించాడు. కొన్ని వందల సంవత్సరముల భవిష్యత్తునే దేవుడు వ్రాయించాడు. ఆయన రాకడ ఎలా వస్తాడు, వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది, వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, వచ్చిన తర్వాత ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడవబడతారు, ఎత్తబడిన వారి పరిస్థితి ఏంటి, విడవబడిన వారి పరిస్థితి ఏంటని దేవుడు భవిష్యత్తునే ముందుగానే దేవుడు వ్రాయించినప్పుడు దేవుడు మానవుడితో ఇప్పుడు మాట్లాడాల్సినటువంటి అవసరత లేదు. ఒక వ్యక్తికి రక్షణ కావాలంటే దేవుని వాక్యం వినాలి. వినుట వలన విశ్వాసం కలుగును. ఒక మానవుడికి రక్షణ కలిగేది వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందినవాడు రక్షింపబడుతుండు. అంటే దేవుడు మానవుని ఎలా రక్షించాలనుకుంటున్నాడు? వాక్యము వినుట వలన. ఇప్పుడు ఒకవేళ ఇలాగే దేవుడు మాట్లాడే మాట అయితే, వీళ్లకు మాట్లాడినట్టు మాట్లాడే మాట అయితే, మరి వాక్యము వినకముందు అందరితో కూడా దేవుడు మాట్లాడాలి. సో అందుకని ఇదంతా అబద్ధము. వీళ్ళు చెప్పేటువంటి మాటలన్నీ అసత్యాలు అనబడినటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. మళ్ళీ అనిల్ కుమార్ గారు షర్మిలకి ఎన్ని సీట్లు వస్తాయో, నెక్స్ట్ షర్మిల ముఖ్యమంత్రి అవుతుందని కావాలని వీళ్ళందరూ ప్రవచనాలు పలకమనండి. అన్నీ అసత్యాలు అన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.